హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి రెసిపీ అటుకులతో స్నాక్. ముందుగా కావాల్సిన పదార్థాలు: పల్లీలు ఒక కప్పు, జీడిపప్పు ఒక కప్పు తీసుకోవాలి. తరువాత ఇందులో కరివేపాకు ఫ్రెష్గా లీవ్స్ తీసుకోవాలి, ఎండుమిర్చి, ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. సిమ్లో వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. పల్లీలు ఇలా వేయించుకున్న తర్వాత పక్కకు తీసుకోవాలి. తరువాత అదే ప్యాన్లో జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు బాగా వేయించుకోవాలి. ఇవి కూడా జస్ట్ ఒక టూ మినిట్స్ వేయించుకుంటే చాలు, మాడిపోకుండా. కాస్త గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా పక్కకు తీసుకొని, ఏదైనా అప్పటికప్పుడు ఇలా స్నాక్ తినాలనిపిస్తే ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా వేయించుకున్న తర్వాత క్రిస్పీగా అయ్యాక పక్కకు తీసుకోవాలి. అదే కడాయిలో ఎండుమిర్చి తగినంత వేసుకోవాలి. ఇది కాస్త వేయించుకున్న తర్వాత ఎండుమిర్చిని కూడా పక్కకు తీసుకోవాలి. ఈ స్నాక్ ఐటెం ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. అదే ఆయిల్లో పసుపు తగినంత వేసుకోవాలి. నేను ఒక సేరు అటుకులు తీసుకున్నాను. ఇవి క్రిస్పీగా ఆల్రెడీ ఇలానే మార్కెట్లో అమ్ముతారు. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది ఈ స్నాక్కి. మొత్తం అటుకులు వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. తరువాత ముందుగా వేయించి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో వేసుకోవాలి. ఇలా రెండు గరిటెలు తీసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు, జీడిపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు మొత్తం ఇందులో వేసేసుకోవాలి. తరువాత ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. అటుకులు విరగకుండా చాలా స్మూత్గా ఇలా రెండు గరిటెలతో కలిపేసుకుంటే చాలా ఈజీగా కలిసిపోతుంది. ఎందుకంటే ఈ అటుకులు లైట్ వెయిట్గా క్రిస్పీగా ఉంటాయి కాబట్టి విరగకుండా చూసుకోవాలి. లాస్ట్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి ఒకసారి. ఈ అటుకుల స్నాక్ వన్ వీక్ స్టోరేజ్ పెట్టుకోవచ్చు ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ స్నాక్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our YouTube channel Goldykitchen Magic World. Okay, bye bye.